నమస్కారం అయ్యా.
నమస్కారం.
అయ్యా, మీ గురించి చాలా చాలా విన్నాం. ఇంత చిన్న వయసులోనే.
<laughs> నో ప్రాబ్లం, స్తుతించకండి, సృష్టి చేస్తుంది.
మా సమస్యను మీరు తప్ప ఎవరూ తీర్చలేరని మీ దగ్గరకు వచ్చాం సార్.
ప్రాబ్లమ్స్ ఉన్న చోట కళ్యాణరావు ఉంటాడు, కళ్యాణరావు ఉన్న చోట నో ప్రాబ్లం. మీ ప్రాబ్లం ఏమిటో చెప్పండి.
వీడు నా కొడుకండి, పెళ్ళొద్దున ఒకటే గోల.
అబ్బా, నీ వయసు ఎంతయ్యా?
ఇరవై ఐదు అండి.
ఆ, ఇంత చిన్న వయసులో నీకు వేదాంతం నవ్విందా? జీవితంలో మనశ్శాంతి ఉండాలంటే పెళ్లి చేసుకోకూడదయ్యా. <laughs> Good boy.
అలా చెప్పండి సార్, నేను ఎంత చెప్పినా వినటం లేదు. పెళ్ళో పెళ్ళో ఒకటే నస.
ఆ, నేను చెప్తానయ్యా, నువ్వు గొప్ప నిర్ణయం తీసుకున్నావు కనుక నీకు మరో గొప్ప విషయం చెప్పాలయ్యా. అలా లోపలికి వెళ్ళి కూర్చోమ్మా.
బాబుగారు, మా అమ్మాయికి సంబంధం ఏమైనా చూసారా?
అమ్మాయి పేరు Satyavathi, height five feet two inches, age nineteen, చదువు పెదబాల శిక్ష, సుమతి శతకం, ఇంతే కదా? నో ప్రాబ్లం, ఉండండి.
అలాగే.
కూర్చో కూర్చో కూర్చో.
ఉండండి సార్, వెలిగిస్తాను.
వద్దయ్యా, జీవితంలో సిగరెట్ను వదిలేయాలా శ్రీమతిని వదిలేయాలా అనే సమస్య వచ్చి సిగరెట్ను వదిలేసి శ్రీమతిని మాత్రం మిగుల్చుకున్నాను. కాకపోతే రెండు వేళ్ల మధ్య సిగరెట్ ఉంటే కానీ బుర్రలో ఆలోచనలు పనిచేయవు కనుక వేళ్ల మధ్య సిగరెట్ ఉంచుకుంటున్నాను. కానీ పొరపాటు కూడా దీన్ని కాల్చిన జేబులో పెట్టాయి. ఏడు బాబు, పెళ్ళొద్దుంటున్నావా? Very good boy. పూర్వాశ్రమంలో నేను పుత్తూరులో ఉన్న రోజుల్లో నీలాంటి ఆదర్శ భావాలున్న కుర్రాడు తగిలేడయ్యా.
హాయ్ హాయ్
పెళ్లి మాట ఎత్తితే చాలు పెనం మీద పడి నీటి చుక్కలాగా చిరపట్లు ఆడిపోయేవాడు.
హాయ్
ఇక లాభం లేదని చెప్పి అలాంటి ఇలాంటి అమ్మాయిల్ని కాదు, రంభల్లాంటి అమ్మాయిల్ని చూపించారు.
హాయ్.
చిచి వీల్లేదన్నాడు. అప్పుడు అతను అమ్మా నాన్న ఏమనుకున్నారో తెలుసా?
అసలు పెళ్ళే వద్దనుకున్నావా సార్?
అతను అసలు మొగాడే కాదనుకున్నారయ్యా. కంగారు పడకు. ఆడా మొగ కాని జాతి ఉంటుంది చూడు, సెంటర్ జాతి. వాళ్ళు మొగాళ్ళకి ప్రతినిధులు ఉన్నారు, ఆడవాళ్ళకి ప్రతినిధులు ఉన్నారు, కానీ మనకి ప్రతినిధులు లేరే అని చెప్పి మనవాడిని తమ జాతికి అధ్యక్షుడిగా ఎన్నుకున్నారయ్యా. ఇప్పుడు మనవాడు మంచి పొజిషన్లో ఉన్నాడు అనుకో, ఎప్పటికైనా నిన్ను చూస్తూ ఉంటే ఆ సంఘానికి సెక్రటరీ అయ్యే లక్షణాలు బాగా కనిపిస్తున్నాయ్యా. Best of luck. ఏమయ్యా లేచిపోతున్నాయండి?
అయ్యి బాబోయ్, నాన్న నాన్న నాకు తొందరగా పెళ్లి చేసేయండి నాన్న.
అబ్బాయి పెళ్లి చేసుకోవాలని తొందరపడుతున్నాడయ్యా, చేసేద్దామా?
అలాగే సార్, వెంటనే చేసేయండి.
వెరీ గుడ్. అమ్మా, ఇతనే కాబోయే అల్లుడు, అమ్మాయిని చూసుకోమను. ఎడంకన్ను మెల్ల, మగాడికి అదృష్టం. మీకు నచ్చితే చేసేద్దాం.
అలాగేనండి.
<laughs> ముహూర్తం కూడా బాగుంది. శ్రీమతి, మంగళసూత్రం టేప్ రికార్డర్ పట్రా.
ఏమండి? ఆ వస్తున్నా.
<laughs> చూడు బాబు, అర్జెంటు పెళ్లిలోనే ఆనందం ఉంది. తాడిపట్టు అందుకో. గట్టి మేళం కట్టేయి.
మన గుమ్మంలో నూట నలభై తొమ్మిదో పెళ్లి.
బాబుగారికి అమ్మగారికి దండం పెట్టండి.
శీఘ్రమే సుపుత్ర ప్రాప్తిరస్తు. ఇంకా మేడం చాలు.
చూడు బాబు, పెళ్ళాం అనేది చీర లాంటిది. అది పెళ్ళైన కొత్తలో గంజి పెట్టిన చీరలాగా పళపళ పళపళ్ళాడిపోతుంది. దాన్ని కట్టుకున్నాం కదా అని ఇష్టం వచ్చినట్టు నలిపేశారనుకో, తర్వాత ఈ స్త్రీ చేయటానికి కూడా పనికిరాదు.
బాబు, మా ఆవిడ చీరల భాషని ఏమీ కంగారు పడకు. స్థూలంగా విషయం ఏమిటంటే, గవర్నమెంట్ పాలసీ ప్రకారం ఇద్దరు లేక ముగ్గురు పిల్లల్ని కనండి, స్టాక్ అంతా అన్లోడ్ చేసేకండి, సుఖంగా బతకండి. మొదటి రాత్రి ఇక్కడ కుదరదు, మీ ఇంట్లో. శ్రీమతి, మన ఫీజు మగపల్లి వారి దగ్గర రెండు వందలు, ఆడపల్లి వారి దగ్గర వంద పుచ్చేసుకో.
ఏమండి, మీ బుర్ర బుర్ర కాదండి, చీరల మిల్లండి.
నీళ్ల బకెట, ఆహా.
మిల్లులోంచి చీరలు వస్తున్నట్టు మీ బుర్రలోంచి ఐడియాలు వచ్చేస్తూనే ఉంటాయి.
చూడు, నువ్వు ఇలా ఐడియాకు చీర చొప్పున కొనేస్తే నా బుర్ర రిపేర్కి వచ్చి తర్వాత ఆదాయం లేక మన ఇద్దరం వీధుల్లో చీరలు అమ్ముకుంటూ బతకాలి.
ఏమండి, ఈ ఐడియా పంజాబ్ పట్టు చీరలా ఉందండి.
అబ్బా, స్తుతించకే సుస్థి చేస్తుంది.
అబ్బా, మీ బుర్రంది చూశారు.
కళ్యాణరావు గారు నమస్కారం.
నమస్కారం అమ్మా, రండి కూర్చోండి. ఏమిటి విషయం?
మిమ్మల్ని గురించి మా పక్కింటి సీతమ్మ గారు చెప్పారు.
ఆహా,
వీడు నా మనవడు.
అబ్బాయి బాగున్నాడమ్మా, కానీ పెళ్లి చేసుకుని ఉంటున్నాడు ఇంతే కదా.
మీకెలా తెలుసు బాబు?
ఈ కాలం కుర్రాళ్ళంతా అంతేనమ్మా, పెళ్ళి వద్దంటారు చేసుకుంటారు, పిల్లలు వద్దంటారు కంటారు. కుర్రాడు పెళ్లి వద్దంటున్నాడు అంటే చేసుకోవడానికి ఉత్సాహపడుతున్నాడు అని అర్థం.
మా సుందరం అందరిలాంటి వాడు కాడు బాబు. వాడిదంతా వాళ్ళ తాత పోలిక, మహా మొండి.
నో ప్రాబ్లం, అలాంటి మొండి వాళ్ళ కోసమే నేను బోర్డు పెట్టు కూర్చున్నాను. మీ మనవణ్ణి ఒప్పించి ఈ పెళ్లి జరిపించే పూచి నాది, మీరేం కంగారు పడకండి.
మంచిది బాబు.
నమస్కారం.
ఏమిటయ్యా వీరభద్రం, ఏమిటా విచారం? మా వీరభద్రయ్య బావ ఎక్కడుంటే అక్కడ నవ్వుల పంట అని మా ఆవిడతో చెప్తుంటాను. ఏమని చెప్పాను కదా?
అన్నీ తెలిసిన వాడివి నువ్వే ఇలా అయిపోతే ఎలా అన్నయ్య?
అవును, రాజీ ఇంకా చిన్నపిల్ల కదా. ఈ కాలపు పిల్లలు అలా అనటం సహజం వీరభద్రయ్య. జీవితాన్ని స్కాచ్ ఓడబోసిన నేను చెప్తున్నాను కదా.
ఏమిటి స్కాచ్ ఓడబోశారండి అయ్యా?
ఓ పెగలాగిస్తావేటి?
లాగించాలనే ఉందండి అయ్యా, కానీ మా గురువు గారు లాగొక్కటి ఇచ్చుకుంటారేమో అని సందేహిస్తున్నానండి అయ్యా.
అందులో సందేహం ఏమీ లేదు, ఏదో సామెత చెప్పినట్టు.
సామెతన్నా చెప్పండి అయ్యా, లేకపోతే ఓ ప్లగ్ కొట్టమనన్నా చెప్పండి అయ్యా.
చేసుకున్న దానికి మూసుకోవడానికి లేదు గాని ఉంచుకున్న దానికి ఉన్ని బట్టలు కావాలన్నట్ట నీలాంటి వాడు ఒకడు.
బాగుందండి అయ్యా.
నానా, హలో మావయ్య.
ఓ రాజీ కదూ?
అరే, ఎంత ఎదిగిపోయింది, గుర్తే పట్టలేకపోయాను. రామారా, ఈ అత్తయ్య గుర్తుందా?
భలే అత్తయ్య, మర్చిపోతే కదా.
How are you baby?
Fine, మీరెలా ఉన్నారు మావయ్య?
Fine, just like wine.
అత్తయ్య, ఒకసారి లోపలికి పదా.
పదమ్మా.
తమరికి మందుల మామయ్యని పేరెలా వచ్చిందండి అయ్యా?
అది రాజీ పెట్టిన పేరు.
అయితే తమరెప్పుడూ తాగుతూనే ఉంటారండి అయ్యా?
అప్పుడప్పుడు రోజు రోజు అప్పుడప్పుడు తాగుతూనే ఉంటాను. అందుకనే ఈ మందుల మామ ఎక్కడుంటే అక్కడ ఈ మినీ బార్ ఓపెన్ అవుతూనే ఉంటుంది.
అస్తమాన తాగుడేమిటి? మానేమనకూడదు?
ఆయన ఇష్టం ఆయనది, వినరమ్మా.
ఎందుకు వినరు? ఇప్పుడు అడుగు, నేను పక్కనుంటాగా.
అది కాదు రాజీ.
రెప్ప తెరిస్తే జననం, రెప్ప మూస్తే మరణం, రెప్ప పాటు ఈ జీవితం.
మరి ఎందుకండి అయ్యా ఈ తాగడం?
ఇలా వేదాంతం చెప్పుకోవటానికయ్యా.
ఏమండి, మీరు ఈ పూటైనా తాగడం మానేయకూడదు? రాజీ అడగమంటే క్షమించండి, మీ ఇష్టం.
అత్తయ్య, ఆడది కళ్ళు తెరవనంతకాలం ఈ కన్నీళ్లు తప్పు. అసలు మావయ్య అంటే నీకెందుకంత భయం?
మావయ్య అంటే భయం కాదమ్మా, అసలు మావయ్యకి.
అత్తయ్య అంత బాధపడుతుంటే తాగడం మానేయకూడదు? మానవ్, మీ సరదాలే మీకు. ఆడది ఏమైపోయినా మీకు అక్కర్లేదు. అందుకే మీ మగాళ్ళంటే నాకు అసహ్యం. పైగా నవ్వు ఒకటి. I hate all men.
Inter collegiate boxing పోటీల్లో ఒక ఆడపిల్ల పోటీ చేయడమా? Who is that brave girl?
నేనే మేడం.
I appreciate, నేను మెచ్చుకుంటున్నాను. కానీ ఈ బాక్సింగ్ పోటీలు మగపిల్లలకి మాత్రమే.
అలా నోటీస్ బోర్డులో లేదు మేడం. మన కాలేజ్ తరఫున బాక్సింగ్ పోటీల్లో నేను పాల్గొని తీరాలి.
చూడమ్మా, మగపిల్లలతో నువ్వు పోటీ చేయలేవు.
ఇన్సల్ట్! బాయ్స్ ని వెనకేసుకొస్తూ ఆడవాళ్ళని అవమానిస్తున్న ప్రిన్సిపల్, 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 ప్రిన్సిపల్.
సైలెన్స్.
అయితే మేడం, కాలేజీ బాక్సింగ్ పోటీల్లో నేను పోటీ చేయడానికి ఒప్పుకుంటున్నారా, లేకపోతే కాలేజ్ అంతా స్ట్రైక్ చేయించమంటారా?
ఓకే, మీ ఇష్టం.
రాజీ రాజీ.